Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న, నీతిమంతుల కోరిక ఎలాంటిది? ఆప్షన్ ఏ చెడ్డది, ఆప్షన్ బి ఉత్తమమైనది, ఆప్షన్ సి పాపముతో కూడినది, ఆప్షన్ డి కుట్రగలది. సరి అయిన జవాబు ఉత్తమమైనది. నీతిమంతుల కోరిక ఉత్తమమైనది, భక్తిహీనుల ఆశ అహంకారయుక్తమైనది. ఇది సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి. నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును. భయము నొంది పాపము చేయకుడి. మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకొని ఊరకుండుడి. నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి. కీర్తనల గ్రంథము నాలుగవ అధ్యాయము మూడు నాలుగు ఐదు వచనములు. Have a nice day.